ప్ర‌పంచం ఎదుర్కొంటున్న సమస్యల్లో ప్లాస్టిక్ పెద్ద సమస్యగా మారింది. ఎక్కడ చూసినా ప్లాస్టిక్ పేరుకుపోతుంది. డంపింగ్ యార్డుల్లో టన్నుల కొద్దీ కుప్పగా కనపడుతోంది. ప్లాస్టిక్ భూమిలో కలిసేందుకు కూడా ఏళ్ల సమయం పడుతుంది. ప్లాస్టిక్ పొల్యూషన్‌కు చెక్ పెట్టేందుకు ఎన్ని ప్రయోగాలు జరుగుతున్నాయి. తాజాగా ద‌క్షిణ కొరియా శాస్త్రవేత్తలు ప్లాస్టిక్‌తో పెట్రోల్, డీజిల్ త‌యారు చేశారు. ఇందుకు కావాల్సింది కేవలం వాటరే. దక్షిణ కొరియాలోని Seoul National University of Science పరిశోధకులు ఈ దిశగా చేసిన ప్రయోగాలు విజయవంతమయ్యాయి. సుమారు తొంభై ఏడు శాతం వరకు ప్లాస్టిక్ వేస్టును ఇంధనంగా మార్చారు. ప్రపంచంలోని అన్ని దేశాల్లో అందాజ నలభై కోట్ల టన్నుల ప్లాస్టిక్ ఉత్పత్తి జరుగుతుంది. దీంట్లో ఎక్కువగా పాలీ ఓలిఫిన్ అనే రకం ప్లాస్టిక్ వాడకమే ఎక్కువ. ఈ ప్లాస్టిక్ వేస్టును నీళ్లతో కలిపి రుథీనియం, జియోలైట్ why అనే కేటలిస్టులతో చర్యనొందేలా చేశారు. కేటలిస్ట్ రియాక్షన్తో ఆ మిశ్రమంలోని నీళ్లు ప్లాస్టిక్ను పెట్రోల్, గ్యాసోలిన్, డీజిల్గా మార్చేలా చేశారు. ప్లాస్టిక్ రుథీనియం మిశ్రమంలో నీటిని కలపడంతో కార్బన్ ఎఫిషియన్సీ పెరిగిందని గుర్తించారు. నీటితో ఆ మిశ్రమంలో చైన్ రియాక్షన్ మెకానిజమ్స్ మారిపోయాయని కనుగొన్నారు. అంతేకాకుండా నీటిని యాడ్ చేయడంతో బొగ్గు ఎక్కువగా రాకుండా కేటలిస్టుల పనితీరు మరింత మెరుగుపడిందని తేల్చారు. ఆర్థిక పరంగా కూడా ఇది చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్నదని అంటున్నారు. మామూలుగా అయితే ప్లాస్టిక్ను నియంత్రిత వాతావరణాల్లో కాల్చి రీసైకిల్ చేస్తుంటారని, అలా రీసైకిల్ చేయడం వల్ల పర్యావరణానికి హాని కలుగుతుందని చెప్తున్నారు.